కొత్తకొండ గ్రామం మరియు సర్పంచ్ ఎన్నికలకు పోటీ చేస్తున్న అభ్యర్థులందరికీ నా ఆల్ the best. గ్రామంలో ఒక మంచి మార్పు రావాలి, ఉత్తమ గ్రామ పంచాయతీల సరసన కొత్తకొండ కూడా ఉండాలి, జాతీయ రాష్ట్ర స్థాయిలో ఒక మంచి గుర్తింపు ఉండాలని చాలా ఆశతో ఎదురుచూస్తున్న మా కొత్తకొండ గ్రామ ప్రజలందరికీ కూడా నా నమస్కారం. నేను మీ zakeerhussain. నేను ఇదే కొత్తకొండ స్కూల్లో ఎస్ఎస్సి వరకు చదువుకున్నాను. ఆ తర్వాత బీటెక్ వరంగల్లో చేసిన. మిత్రులారా, మీతోటి మీతోటి నేను ఒక కొన్ని విషయాలు పంచుకోదలుచుకున్నా. అందరితో మాట్లాడేంత సమయం లేదు కావున ఈ వీడియో చేస్తే కనుక మీరు చూస్తారు. మీరు చూసి మన గ్రామంలో ఉన్న ప్రతి ఒక్కరికి వాట్సాప్ మీరు షేర్ చేస్తారనే ఉద్దేశంతో నేను ఈ వీడియో చేస్తున్నాను. దయచేసి స్కిప్ చేయకుండా ఒక పది పదిహేను నిమిషాలు మీ సమయాన్ని నాకు కేటాయించండి. నా బాధ, మన ఊరు పడుతున్న బాధ గురించి మీతో పంచుకుంటా. మిత్రులారా, రెండు వేల ఇరవై సంవత్సరంలో sixteenth May two thousand twenty రోజు ట్విట్టర్లో ఒక ట్వీట్ చేసిన మిషన్ భగీరథ నీళ్ళ గురించి. పక్కనున్న అన్ని గ్రామాలకు నీళ్ళు వస్తాయి, బంగ్లాపల్లిలో వస్తాయి, రసూల్పల్లిలో వస్తాయి, ఇతర జిల్లాలోని ప్రతి గ్రామానికి నీళ్ళు వస్తున్నాయి మిషన్ భగీరథ ద్వారా తాగడానికి. కానీ అదే కొత్తకొండ గ్రామంలో నీళ్లు రావట్లేదు అప్పటి వరకు కూడా. కేసీఆర్ మొదటిసారి సీఎం సీఎం అయినప్పుడే ఊర్లో బతుకమ్మ పంట దగ్గర ఒక ట్యాంకు, స్కూల్లో ఉన్న ఒక ట్యాంక్ కూడా పూర్తిగా కన్స్ట్రక్షన్ అయిపోయింది. అందులో నీళ్లు కూడా ఫిల్ చేస్తున్నారు. బట్ ఆ నీళ్ళు ఎక్కడికి వెళ్తున్నాయో ఎవరికి తెలియదు. సిక్స్టీన్త్ మే ట్వంటీ ట్వంటీ రోజు ట్విట్టర్లో కేటీఆర్ స్మితా సబర్వాల్ సీఎం గారికి ఒక ట్వీట్ చేసిన, సార్ మరి నీళ్ళు వస్తానే, నీళ్ళు తీసుకుపోయి ట్యాంకులో ట్యాంకులకు నీళ్ళు వస్తున్నాయి, మరి ఆ నీళ్ళు ఎక్కడికి పోతున్నాయి ఎవరు తెలియదు, మరి కట్టి దనగ కదా, మాకు తాగడం కోసం నీళ్ళు ఇవ్వాలి, మరి వేల కోట్ల ప్రాజెక్టు అంత దూరం నుంచి తీసుకొచ్చి ఈ ట్యాంకులలో నింపుతున్నారు, మరి నీళ్ళని ఎక్కడికి పోతున్నాయి అని చెప్పేసి ఒక ట్విట్టర్లో ట్వీట్ చేసిన మిత్రులారా. చేసిన హాఫ్ అన్ అవర్కే కలెక్టరేట్ నుంచి ఇరిగేషన్ డిపార్ట్మెంట్ తరఫున ఏఈ, జేఈ, డిఈలు, కాంట్రాక్టర్లు ఒక మూడు నాలుగు కార్లు దిగినాయి. పచ్చరచ్చులతో నన్ను అడిగి మా ఇంటికాడ, మీకు నీళ్ళు వస్తలేవా అన్నారు. నీళ్లు మాకు కాదు, మా ఊర్లో వస్తలేవు అని చెప్పిన. మరి వచ్చిన నీళ్ళని ఎక్కడికి పోతానే అని ఒక ప్రశ్న అడిగినా, అడుగుతా సమాధానం ఇచ్చింది కదా. ఈ నీళ్ళని మేము నల్లాల బయలో కలుపుతున్నాం అన్నారు. పర్మిషన్ ఎవరు ఇచ్చలేని నేను అడిగిన. అప్పటి సర్పంచ్ సార్, అప్పటి సర్పంచ్ ఆ నీళ్ళని నల్లాల బయలో కలపమని చెప్పిండు. వాటర్ ప్లాంట్ దగ్గర ఉన్న నల్లాల బయలో హై ఫ్లోరైడ్ కంటెంట్, అవి డైరెక్ట్గా కన్సంప్షన్ చేయడానికి వీలు కాదు. ఒకవేళ డైరెక్ట్గా మనకు డైరెక్ట్ కనుక వాటర్ మనం కన్సంప్షన్ చేస్తే కొన్ని సంవత్సరాల తర్వాత మనకు ఫ్లోరైడ్ వస్తుంది, చాలా అనర్థాలు ఉంటాయి. అందుకే మనం అక్కడ డీ ఫ్లోరైడ్ వాటర్ ప్లాంట్ పెట్టుకొని వాటిని ఫిల్టర్ చేసి తాగుతున్నాం. ఇంకొక విషయం, మిషన్ భగీరథ నీళ్లు. ఈ నీళ్లు శుద్ధి చేసిన నీళ్లు కృష్ణానది కృష్ణానది నుంచి వచ్చి కృష్ణానది నుంచి తీసుకొచ్చి ఇక్కడ నింపుతున్నారు మెల్లమెల్లగా. ఇవి కేవలం ప్రత్యేకంగా తాగడం కోసం ఇస్తున్న నీళ్లు. ఈ నీళ్ళని తీసుకొచ్చి మీరు నల్లాల బయలు ఎట్లా కలుపుతారు అని నేను అడిగినా. కొద్దిగా అయినా మీకు ఉందా సార్, మీరు కూడా చదువుకున్నలే కదా, మంచి నీళ్ళని తీసుకొచ్చి ఉప్పు నీళ్ళు ఎట్లా కలుపుతారని ఒక ప్రశ్న ఇచ్చిన మిత్రులా. నాతో పాటు కొంతమంది గ్రామస్తులు కూడా సహకరించారు ఆ రోజు, చదువుకున్న మిత్రులు. దీని తర్వాత ఒక వారం రోజుల లోపల ఏం జరిగిందంటే, వాళ్ళతో ప్రశ్నించే టైంలో నేను ఇంకొక ప్రశ్న కూడా ఇచ్చిన. సార్, ఆల్రెడీ హనుమాన్ టెంపుల్ నుంచి ధర్మారం వెళ్ళే రోడ్లో ట్యాప్స్ కూడా ఫిల్ చేసిళ్ళు. ఎస్సీ కాలనీలో కూడా కొన్నిసార్లు కొన్ని ఇళ్ళకి ట్యాప్స్ కూడా ఫిల్ చేసిళ్ళు, బట్ వాటర్ రావట్లేదు, ఆ ట్యాప్లో వాటర్ ఇవ్వ వాటర్ ఇవ్వట్లేదు అని ప్రశ్న చేసిన. దాంతోపాటు దాంతోపాటు ఏం జరిగిందంటే, ఊర్లో ఆల్రెడీ మాకు గ్రామ పంచాయతీ లైన్ సపరేట్ ఉన్నది, మిషన్ భగీరథ లైన్ కూడా సపరేట్ ఉన్నది. మాకు గ్రామ పంచాయతీ నీళ్ళు ఎట్లా వస్తున్నాయో అట్లనే రావాలి. మీ మిషన్ భగీరథ నీళ్ళు కూడా మీరు ఇంటింటికి ఇంటి ముందర ట్యాప్లు చేసి కంపల్సరీ నీళ్ళు ఇవ్వాలని అడిగిన. దీని తర్వాత జరిగిన పరిణామం ఏంటంటే విత్ ఇన్ వన్ వీక్లో గాంధీ దగ్గర రెండు గేట్ వాల్స్ తవ్విళ్ళు, మీకు కూరగాయల షాప్ దగ్గర ఉంటే చూడండి. ఆ తర్వాత అక్కడి నుంచి ఎస్సీ కాలనీకి మొత్తం పైప్ లైన్ తీసి ఈ వాటర్ని అటు డైవర్ట్ చేసిండు. అప్పుడు ఎస్సీ కాలనీలో నీళ్ళు వస్తాయి. ఆ తర్వాత అంబేద్కర్ చౌరస్తా దగ్గర అక్కడ తవ్వి అక్కడ నుంచి నాగిల సంపత్ గారి ఇంటి వరకు కూడా పైప్ లైన్ వేసిండు. ఇప్పటికి కూడా కొత్తకొండలో నీళ్లు రావట్లేదు. ఇది ఎవరి బాధ్యత? అప్పుడు ఎవరైతే సర్పంచ్ గెలిచిల్లో వాళ్ళ హయాంలో పనులు జరిగినాయో వాళ్ళు గట్టిగా నిలదీసి మా గ్రామ పంచాయతీ నీళ్లు మాకు వస్తున్నాయి, మీ మిషన్ భగీరథ నీళ్లు ప్రత్యేకమైన పైప్ లైన్ ద్వారా ఇవ్వాలి అని ఒక మాట గట్టిగా ఉండి కొట్లాడితే వాడు సచ్చుకుంటా నీళ్ళు వాడు సచ్చుకుంటా మనకు ఇంటింటికి ప్రత్యేకంగా నీళ్ళు ఇచ్చేటోడు. ఇది వాళ్ళు చేసిన నిర్లక్ష్యం వల్ల ఈరోజు మనం బాధపడుతున్నాము. ఆ రోజు ట్విట్టర్లో ట్వీట్ పెట్టానని అన్నారు, ఏ నీకేం అవసరం బాయ్, నువ్వే ఉన్నావా పోటు కానీ చదువుకున్నాడు ఎవరు లేడా భూమి మీద, నువ్వు అడుగుతావు, నువ్వు క్వశ్చన్ చెప్తావా మమ్మల్ని, కానీ నువ్వు ఎట్లా ముందుకు పోతావు అన్నారు. నేను ఒకటే మాట్లాడుతున్నా, చేయాల్సిన బాధ్యత మీది, మిమ్మల్ని గెలిపించిన కదా మీరు చేయాలా, మీరు చేయరు. ప్రశ్నించినోడు నన్నుంటే నన్ను కూర్చోబెడతారు, నువ్వు అడగావు నన్ను అడగనీయవు, మరి ఎట్లా కావాలి పని, నువ్వు చెయ్యవు నన్ను చేయనియవు, మరి ఎవరు చేయాలి? మిత్రులారా, ఇది అయినా ఇప్పటికీ గ్రామంలో భగీరథ నీళ్లు సరిగా రావడం లేదు. వచ్చిన నీళ్లను మీకు తెలుసు, ఆ నీళ్లు ఏమవుతున్నాయో కూడా మీకు తెలుసు. దానిపైన మనం తర్వాత మాట్లాడుతున్నాను. ఇది ఒక సమస్య. ఇంకొక సమస్య మిత్రులారా, స్కూల్లో ఒక three and half years back twenty six January అనుకుంటా, ఆ రోజు నేను వెళ్ళి పిల్లలందరూ ఆటలు ఆడుతున్నారు. అరే మేము చదువుకున్నప్పుడు మూడు వందల ఇరవై మంది ఉంటారా బై, ఇప్పుడు చూస్తే తిప్పి కొడితే యాభై మంది పిల్లలు కూడా లేరు. మరి పిల్లలేమో బోర్ బోర్ వాటర్ తాగుతున్నారు, టీచర్స్ ఏమో వీళ్ళతో క్యాన్లు తెప్పించుకొని వాళ్ళు క్యాన్లు తాగుతున్నారు. బాధ అనిపించింది. అరే స్కూల్కి ఫండ్స్ వస్తున్నాయి కదా, దానికి తీసుకొచ్చి పిల్లలకు ఒక ఒక ఐదారు క్యాన్లు నీళ్ళు వేస్తే మంచిగా తాక్కుంటుంటారు కదా అని నాకు ఆలోచన వచ్చింది. నా దగ్గర ఒక టీడీఎస్ వాటర్ మిషన్ ఉండే, ఆ మిషన్ తీసుకెళ్ళి బోర్వెల్లో ఉన్న వాటర్ని టెస్ట్ చేసిన, హై ఫ్లోరైడ్ కంటెంట్, అది కూడా ఆరు వందల కంటే ఎక్కువ ఉంది, అది తాగడానికి పనికి రాదు. పిల్లలు మధ్యాహ్న భోజన సమయంలో వాళ్ళు ఇదే వాటర్ తాగుతున్నారు, టీచర్స్ ఏమో can water తాగుతున్నారు. Next day twenty six January mike తీసుకొని మాట్లాడినా, సార్ మేము ఉన్నప్పుడు మూడు వందల ముప్పై మంది ఉంటే ఇప్పుడు తిప్పి కొడితే నలభై మంది నలభై యాభై మంది పిల్లలు కూడా లేరు. నలభై యాభై మంది పిల్లలకి రోజుకు ఒక ఐదు క్యాన్ల ఐదు క్యాన్ల వాటర్ పడతాయి సార్, మీరు ఆ ఐదు క్యాన్ల వాటర్ కూడా తెప్పియలేరా అని ప్రశ్నించిన. మీ జేబులోకి వెళ్ళి పెట్టకలే ఐదు వందల రూపాయలు వస్తాయి సార్, ఆ ఐదు వందల రూపాయలని మనం మనకు ఫండ్స్ వస్తాయి, ఆ ఫండ్స్ నుంచి పెట్టున్నాను అడిగినా. మనం అడిగి ఇలా అడగడంతో నెక్స్ట్ డే నుంచి పిల్లలకి ఒక రోజుకి ఐదు క్యాన్ల నీళ్ళు సపరేట్గా వస్తాయని వాళ్ళు క్యాన్లు తాగుతున్నారు. ఈ బాధ్యత ఎవరు తీసుకోవాలి? స్కూల్ విద్యా కమిటీ చైర్మన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు బాధ్యత తీసుకోవాలి. అప్పుడున్న పాలకవర్గం, గ్రామ పంచాయతీ పాలకవర్గం బాధ్యత తీసుకొని, అరే టీచర్లు ఏమో can water తాగుతున్నారు, మరి పిల్లలు ఎట్లా బోర్ వాటర్ తాగుతారని ఒక బాధ్యత తీసుకుని అడగాల్సిన బాధ్యత వాళ్ళకి, వాళ్ళు చేయరు. మనం అడిగినాము, అడగడం కూడా నా తప్పే. నువ్వే ఉన్నావా, నువ్వే అడుగుతావా, భూమి మీద ఎవరు లేడారు కొత్తకొండలా, చదువుకున్నా నువ్వే ఉన్నావా? మరి వాళ్ళు అడగరు, నేను అడిగినా పిల్లలకు లాభం జరిగింది, మీరు చేయరు నన్ను చేయనియరా? మిత్రులారా, ఇంకొకటి, కొత్తకొండ ఎందుకు డెవలప్ కావట్లేదు మీకు తెలుసా? కొత్తకొండకి ఎన్ని ఫండ్స్ వస్తున్నాయో? ఎప్పుడు వెళ్ళి గ్రామ పంచాయతీలు అడిగినా కూడా ఫండ్స్ లేవు, ఫండ్స్ లేవు అంటారు. అసలు ఒకసారి కొత్తకొండలో ఎన్ని ఫండ్స్ వస్తాయో నేను చెప్తాను మీకు.
జనరల్ ఫండ్ పది పది లక్షలు వస్తాయి. జనరల్ ఫండ్ అంటే గ్రామంలో మనం ట్యాక్సెస్ కడతాం, నల్ల పన్ను, ఇంటి పన్ను, బిల్డింగ్ పర్మిషన్, కొత్త నల్లాలు, ఇంకా రకరకాల ట్యాక్సులు వస్తాయి. ఇవి ఒక పది లక్షల సంవత్సరానికి. State fund, state finance commission నుంచి ఒక పదిహేను లక్షలు వస్తాయి మిత్రులారా. కాకపోతే ఈ రెండు మూడేళ్ళ నుంచి వస్తలేవు, వస్తాయి. ఇంకొకటి సెంట్రల్ ఫండ్, అవి ఒక పదిహేను లక్షలు, అవి ఒక పదిహేను లక్షలు వస్తాయి. ఇవి మొత్తం కలిపి ఎంత అయితేనే పదిహేను పదిహేను పది నలభై లక్షలు. ఇవి తప్పనిసరిగా వచ్చే పైసలు, కొద్దిగా డిలే అయినా కూడా వస్తాయి. దీనికి అదనంగా ఎంపీటీసీ, ఈ ఎంపీటీసీ సర్పంచ్, ఈ వార్డు మెంబర్లు ఏం చేస్తారంటే ఎంపీ దగ్గరికి, ఎమ్మెల్యే గారి దగ్గరికి, ఎంపీపీ ఎంపీపీ గారి దగ్గరికి వెళ్ళి ఫండ్ తీసుకొచ్చుకుంటారు. మేము ఇక్కడ డ్రైనేజ్ కడతాము, మేము ఇక్కడ సీసీ రోడ్ కడతాము, ఒక స్పెషల్ ఫండ్ తీసుకొచ్చుకుంటారు. సో లాస్ట్ ఎంపీటీసీ ఎవరైతే ఉన్నారో వాళ్ళు వాళ్ళు ఏం చేస్తారంటే మనకి గవర్నమెంట్ హాస్పిటల్ ఒకటి కట్టించిల్లు. కొత్తకొండలో గవర్నమెంట్ హాస్పిటల్ ఉందని కూడా ఎవరికి తెలియదు, అది ఎక్కడ గుట్ట జరిగింది. సరే, అదొక ఫండ్ తీసుకొచ్చుకున్నాడు ఆయన కూడా కొన్ని సీసీ రోడ్లు. సో దాన్ని మొత్తం మనం ఖర్చు లెక్క పెట్టుకుంటే వాళ్ళు తీసుకొచ్చిన ఫండ్ అరౌండ్ ఫార్టీ ల్యాక్స్ వరకు ఉంటుంది. అంటే ఇది నలభై లక్షలు ప్లస్ అవి నలభై లక్షలు, ఒక ఎనభై లక్షలు ఒక సంవత్సరానికి వస్తాయి. ఐదేళ్ళు ఎనభై ఇంటూ ఐదు అంటే నాలుగు కోట్ల రూపాయలు. తక్కువలో తక్కువ మూడున్నర నుంచి నాలుగు కోట్ల రూపాయలు కొత్తకొండ గ్రామ పంచాయతీ సంపాదించుకుంటుంది. ఇది కొత్తకొండ గ్రామ పంచాయతీ కెపాసిటీ. మరి ఇంత సంపాదించుకుంటాం కదా, మరి ఎట్లా ఖర్చు పెడుతుంది అది కూడా తెలుసుకోవాలి కదా. ఒక్కసారి వినండి. ఇది చెప్పబోయే ముందు ఇంకొక విషయాలు చెప్తా. మన ఊర్లో రెండు నల్లల బాయిలు ఉన్నాయి. Seven point H seven point five H P motors రెండు ఉన్నాయి. ఒకటి seven point five H P motor temple దగ్గర, ఎత్తుగడ్డ దగ్గర ఉంటుంది. ఆ చు ఆ చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లోనే పూజారులు ఉన్నారు. వాళ్ళ దగ్గర ఒక seven point five H P motor ఉంటుంది. అక్కడ నీకు ఒక five point five to seven point five H P motor ఒకటి ఉంటుంది. తండలో ఒక ఫైవ్ హెచ్పీ మోటార్ ఉంటుంది. సో ఇన్ని మోటార్లు మనకు ఉన్నాయి. మొత్తం పదహారు బోర్లు, రెండు బావిలు, మూడు వందల యాభై ఆరు పోల్స్, ఎలక్ట్రిక్ పోల్స్ ఇవి ఉన్నాయి. వీటికి అదనంగా రెండు అన్యూజ్డ్ బోర్స్ ఉన్నాయి. అది కూడా టెంపుల్ ఏరియాలోనే పనికి రాని కాదు, పనికి రాని బోర్, వాడకంలో లేనటువంటి పనికొచ్చే బోర్లు, వాడకంలో లేని పనికొచ్చే బోర్లు రెండు. ఓకే, మొత్తం పద్దెనిమిది బోర్లు మిత్రులారా. డన్. ఇప్పుడు చూద్దాం, మరి మనం అరౌండ్ డెబ్బై నుంచి ఎనభై ఎనభై లక్షలు సంపాదించుకుంటున్నాం కదా, మరి ఏడ ఖర్చు పెడుతున్నాం అది కూడా తెలుసుకోవాలి కదా. వినండి, రెండు వేల పంతొమ్మిది కంటే ముందు కొత్తకొండ గ్రామ పంచాయతీ సంవత్సరానికి ఒక లక్ష రూపాయలు మాత్రమే కరెంటు బిల్లు కట్టేది. రెండు వేల పంతొమ్మిది కంటే ముందు. రెండు వేల పంతొమ్మిది తర్వాత ఏమైందంటే, ఎప్పుడైతే కొత్త పాలక వర్గం వచ్చిందో వచ్చుడు వచ్చుడుతోటే అప్పుడు ఒక forty four lakhs fund credit అయింది వీళ్ళ అకౌంట్లో. వచ్చుడు వచ్చుడుతో వీళ్ళు ఏం చేసారు, బోర్లు ఎక్కడైతే మనకి హ్యాండ్ పంప్స్ ఉంటాయో హ్యాండ్ పంప్స్ మొత్తం తీసేసి బోర్స్ బోర్స్ వేసిండు. ఓకే, మళ్ళీ దాని తర్వాత ఇది చేయడం వల్ల ఏమి కొత్తగా ట్యాంక్స్ కట్టించిండు. దీనివల్ల ఏమైందంటే సంవత్సరానికి లక్ష రూపాయలు వచ్చే కరెంటు బిల్లు రెండు వేల పంతొమ్మిది తర్వాత నుంచి ఒక నెలకి లక్ష ఎనభై వేల రూపాయల కరెంటు బిల్లు వస్తుంది, ఒక నెలకి మాత్రమే. అంటే ఒక సంవత్సరానికి ఎంత కరెంటు బిల్లు తెలుసా? ఇరవై రెండు నుంచి ఇరవై నాలుగు లక్షల కరెంటు బిల్లు.
ఇరవై రెండు నుంచి ఇరవై నాలుగు లక్షల కరెంటు బిల్లు. సరే, ఎంపీ ఎమ్మెల్యే ఫండ్ నలభై లక్షలు వస్తుంది కదా, పక్కా పెట్టండి. జనరల్గా మనకు వచ్చే ఫండ్ జనరల్ ఫండ్ పది, స్టేట్ ఫండ్ పదిహేను, సెంట్రల్ ఫండ్ పదిహేను, అంటే నలభై లక్షలు. నలభై లక్షలలో సంవత్సరానికి మనం నలభై లక్షలు వస్తే ఇరవై లక్షలు కరెంటు బిల్లు పోతాయి. ఈ మన దగ్గర ఎన్ని? ఇరవై. చూద్దాం ఆ ఇరవై కూడా ఎట్లా ఖర్చు పెడతారు. గ్రామ పంచాయతీ సిబ్బందికి జీతాలు ఇవ్వాలి. అవి ఎంత జరిగినా సంవత్సరానికి ఒక ఏడు లక్షలు, ఏడు లక్షలు ఇరవై వేల రూపాయలు జీతం డన్. మన దగ్గర ట్రాక్టర్ ఉంది, ఆ ట్రాక్టర్ డీజిల్ కావాలి కదా, ఒక అరవై వేల రూపాయలు. వాటికి ఆయిల్ చేంజ్ చేస్తారట వీళ్ళు పదివేల రూపాయలు. ట్రాక్టర్ సర్వీసింగ్ చేస్తారట ఇరవై ఐదు వేల రూపాయలు. నల్లల బైకాడ మోటార్లు ఖరాబ్ అవుతాయి, మోటార్ రిపేర్ చేపిస్తారు, పైప్ లైన్ లీకేజ్, పైప్ లైన్ లీకేజీలు, గ్రావెలింగ్ చేపిస్తారు. గ్రావెలింగ్ అంటే వానాకాలంలో కంకర మొరం పోస్తారు కదా కాలనీలలో, ఆ గ్రావెలింగ్. బ్లీచింగ్ పౌడర్కి యాభై వేల రూపాయలు బ్లీచింగ్ పౌడర్ కొన్నారు. అప్పట్లో బ్లీచింగ్ పౌడర్ నల్లల బావిలో వేస్తే మన ఇంట్లోకి నీళ్ళు వస్తాయి కదా, సంపులలో నీళ్ళు వస్తాయి కదా, ఆ నీళ్ళు బ్లీచింగ్ పౌడర్ స్మెల్ వచ్చేది. వాళ్ళు అక్కడ బ్లీచింగ్ పౌడర్ కలిపితే. మీరు ఎప్పుడైనా గమనించాలా ఈ రోజులలో మన హౌసులలో నీళ్ళు మన తా కొంత స్మెల్ చూస్తే ఎప్పుడైనా బ్లీచింగ్ పౌడర్ వాసన వచ్చిందా? లేదు. మరి బ్లీచింగ్ పౌడర్ అంతా ఎక్కడికి పోతుంది? ఇంకోటి, బతుకమ్మ దసరా పండుగకి యాభై వేల రూపాయలు ఖర్చు పెడతారు, అది ఓకే. జాతర సమయంలో శానిటేషన్, జాతర సమయంలో శానిటేషన్ అంటే ఆ పడ్డ చెత్తను, ఆ మురికాలు సాఫ్ చేసుడు, ఆ శానిటేషన్ అంతా కూడా గ్రామ పంచాయతీ చూసుకుంటుందట. ఇది మిత్రులట. అంటే వీళ్ళు ఎక్కడెక్కడ ఖర్చు పెడతారంటే మోటార్ల రిపేర్ కాడ, మొరం పెట్టే కాడ, బ్లీచింగ్ పౌడర్, పైపు లై పైప్ లైన్ లీకేజీలు, మురికాలు సాఫ్ చేసినామని ఇవి ఇక్కడ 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 ఖర్చు పెడుతున్నారు. తెలుసు దీని దీని ఎట్లా జరుగుతుందో మీకు తెలుసు. దీనికి అదనంగా మీకు ఇంకొకటి చెప్పాలి, కొత్తకొండ గ్రామ పంచాయతీలో ఒక సంవత్సరానికి తక్కువలో తక్కువ ఎల్ఈడి బుగ్గలు కొంటారు వీళ్ళు. అది ఒక లక్ష నుంచి ఒక లక్ష ఇరవై వేల రూపాయలు ఖర్చు పెడుతున్నారు. ఈ సంవత్సరం ఎంత పెడతారు, మళ్ళీ సంవత్సరం కానీ మళ్ళీ రెండు వందల బుగ్గలు, ఈ బుగ్గలు కొంటూనే ఉంటారు. ఒకసారి మన ఇంట్లో ఒక ఎల్ఈడి బుగ్గ కొంటే దానికి ఒక ఒక సంవత్సరం గ్యారంటీ వారంటీ వస్తుంది. ఖరాబ్ అయ్యి ఖరాబ్ అయితే వాళ్ళ వాళ్ళ దగ్గర తీసుకుపోతే మళ్ళీ కొత్త ఇస్తాడు. మరి గ్రామ పంచాయతీ కూడా నీళ్ళు లెక్కన భావించాలి కదా. ఈ సంవత్సరం నువ్వు మూడు వందల బుగ్గలు కొంటావు, మళ్ళీ కానీ మళ్ళీ కొంటాను, మళ్ళీ కానీ మళ్ళీ కొంటాను, మరి ఖరాబ్ అయితే వారంటీ కింద మళ్ళీ కొత్త తీసుకురావాలి కదా. అట్లా లేదు, మళ్ళీ కొత్త బిల్లు పెట్టుడు, మళ్ళీ కొత్త బుగ్గలు తీసుకొచ్చాడు. వారంటీ వాడుకుంటారు కానీ కొత్త బుగ్గలు తీసినట్టు బిల్లులు పెడతారు, అక్కడ డబ్బు లాసు. గ్రావెలింగ్ చేపిస్తారు, మొరం కొట్టించి అక్కడ ఇక్కడ దొబ్బుడే. బ్లీచింగ్ పౌడర్ ఉంటుంది, మీకు తెలుసు బ్లీచింగ్ పౌడర్ ఎక్కడ నీళ్ళు వాసన వస్తాయా? లేదు. శానిటేషన్ చేస్తారు. స్కూల్లో గడ్డి వీకి గడ్డి వీకిపిస్తాను, అంబేద్కర్ చుట్టూ కలర్లు వేయించినాం అని చెప్పేసి కూడా డబ్బులు రాస్తారు. ఎంత అవుతాయి మీకు తెలుసు. అక్కడ స్కూల్ చుట్టూ పెయింట్ వేయించి, గ్రామ పంచాయతీ బిల్డింగ్కి పెయింట్ అదొక ఇరవై వేల రూపాయలు పెయింట్ వేయించాడు బొమ్మలకి, ఇరవై వేలు అయినాయట. అడ్డగోలు ఖర్చులు అంటే పెట్టేది కొద్దిగా, రాసేది ఎక్కువ. మిత్రులారా ఇంకొకటి, ఇంకోటి గుంతలు. ఇదంతా చెప్పేపోయే ముందు నేను ఒక విజ్ఞప్తి, ఏ సర్పంచ్ కానీ, ఏ వార్డు సభ్యులు కానీ, ఏ మాజీ మాజీ ఉప సర్పంచ్ కానీ వాళ్ళ మీద నాకు ఎలాంటి దురుద్దేశం లేదు. వాళ్ళతో వాళ్ళతో నేను చిన్నప్పుడు చిన్నప్పటి నుంచి వాళ్ళకి తెలుసు, వాళ్ళంటే నాకు అభిమానం, గౌరవం. వాళ్ళని ఎక్కడ కూడా కింది చేయాలన్న ఆలోచనతో నేను ఈ వీడియో చేస్తలేను. మనం ఎట్లా నష్టపోతాం, మన గ్రామం ఎందుకు వెనకబడుతుందంటే ఇవన్నీ కారణాలు ఉన్నాయి. డబ్బు డబ్బే, డబ్బు డబ్బే, ఇది ఇది అందరి డబ్బు, నా ఒక్కది కాదు, నీది కాదు, నాది కాదు, అందరిది ఇది. మిత్రులారా ఇంకొకటి ఎల్ఈడి బుగ్గల గురించి చెప్పిన, ఈ ఫండ్స్ ఇట్లా వస్తాయి, వచ్చిన డబ్బులు అన్నీ ఖర్చులు పెట్టుకుంటూ పోతారు, నిల్వ ఉంటలేవు. ఇదొకటి. ఇంకొకటి, కొత్తకొండలో మనం గవర్నమెంట్ ల్యాండ్స్ ఏవైతే ఉన్నాయో వాటిని ప్రొటెక్షన్ చేసుకోవాలి, వాటిని కాపాడుకోవాలి. ఎందుకు కాపాడుకోవాలని అంటున్నా అంటే, ఇప్పుడు ఎల్కతుర్తి దగ్గర ట్రిపుల్ IT college పడబోతుంది. అంటే ఐదేళ్ల మార్పు వచ్చింది. రేపు కొత్తకొండ కూడా ఒక ఐటీఐ కాలేజ్, ఒక పాలిటెక్నిక్ కాలేజ్ ఒక రావచ్చు. లేదు ఇదే మండల కేంద్రం అయితే ఒక పది నుంచి పదిహేను రకాల ఆఫీసులకు సంబంధించిన బిల్డింగ్లు ఇక్కడ పడాలా. మరి ల్యాండ్ ఎక్కడుంది? కొంత ల్యాండ్ ఉంది, కొంతమంది కబ్జాలు చేస్తున్నారు, వాటిని మనం ప్రొటెక్షన్ చేసుకోవాలి, అది మన బాధ్యత. ఇంటికి తండ్రి ఒక్కడు చక్కగా ఉంటే ఇల్లంతా బాగుపడుతుంది. ఆ తండ్రి అంటే కొద్దిగా కష్టపడి పనిచేస్తే వాళ్ళ పిల్లలకు భారం తగ్గుతుంది. ఆ పిల్లలు పెద్దగానే కూడా మంచిగా చదువుకుంటారు, చదువుకుంటారు, జాబ్ చేస్తాడు. తండ్రి ఒక్కడు చక్కగా లేకపోతే పిల్లలు చదువుకునే రోజుల్లో పనిచేస్తారు, ఎవరి జీవితం డెవలప్ కాదు. ఇది కూడా అంతే. గ్రామ పంచాయతీ సర్పంచ్, వార్డు మెంబర్లు అంటే మీరు గ్రామానికి ఒక తండ్రితో సమానం. మీరు మీ దగ్గర అంత బాధ్యత ఉంటుంది. మేము అందరం కష్టపడి గెలిపించింది ఎందుకు? మీరు ఇలా పది లక్షలు, మీరు ఇలా రెండు లక్షలు పెడతారు, రేపు మీరు పది లక్షలు సంపాదించుకోవాలని చెప్పేసి మేము గెలిపిస్తామా? మిమ్మల్ని ఎవరు ఖర్చు పెడతాం ఖర్చు పెట్టమంటారు? ఇది కూడా ఆలోచించాలి మిత్రులారా. ఈ రోజు వాడు రెండు లక్షలు ఖర్చు పెట్టిన వాడు సంపాదించుకోద్దా అంటే అదేమో వ్యాపార కేంద్రం కాదు, అదొక బిజినెస్ కాదు, అదొక సర్వీస్, అదొక సర్వీస్. అది మీరు చేసే మీరు ఏదైతే రెగ్యులర్గా మీరు ఓన్ వర్క్ చేస్తారో ఇంటి దగ్గర, దాంతోపాటు మీరు కొంత టైం గ్రామ పంచాయతీ కేటాయించాలి. అది సర్వీస్, బిజినెస్ కాదు. ఇంకొక విషయం మిత్రులారా, మనకు వచ్చే నలభై లక్షలు ఖర్చులు కూడా దానికి సమానంగా పెడుతున్నారు. ఇంకుడు గుంతలతో వీళ్ళు ఒక్కొక్క ఇంకుడు గుంత నలభై మూడు వందల రూపాయలు ఖర్చు, గ్రామం అంటే మనకు ఫండ్ వస్తుంది నలభై నలభై మూడు వందల రూపాయలు. అదే ఇంకుడు గుంతలు రసూర్పల్లె, గొల్లకృష్ణపల్లె మన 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 పక్కనే ఉంటాయి గ్రామాలు, అక్కడికి వెళ్ళి కూడా చూసిన యాక్చువల్లీ ఇంకుడు గుంత కట్ కట్టే పద్ధతి ఏంటంటే ఆరు ఫీట్ల లోతు, నాలుగు ఫీట్ల వెడల్పు తీసి కింద ఒక దొడ్డు కంకర, ఇంత దొడ్డు కంకర ఒక లేయర్, దాని మీద ఇంత దొడ్డు కంకర, ఇంత దొడ్డు కంకర, దాని మీద దొడ్డు ఇసుక, దాని మీద సన్న ఇసుక, దాని మీద ట్యాంక్, ఇట్లా ఫిల్ చేసి పైకి పెట్టి చుట్టూ గోడ కట్టాలి. ఇది కట్టే పద్ధతి. వీళ్ళు కట్టలేదు అట్లా. గోళానికి సరిపడా రంధ్రం తీసి దానిలో గోళం వేసి ఒక కప్పు వేసి చిన్న పైప్ ఫీడ్ చేసి పోయిల్లు. అది కట్టే పద్ధతి కాదు. అట్లా కడితే బిల్లులు రావు మీకు. దాని ఉద్దేశం ఏంటి? రెయిన్ వాటర్ ఏదైతే వర్షం నీళ్ళని ఒక దగ్గర స్టోర్ కావాలి, భూగర్భ జలవనరులు పెరగాలి, నీళ్ళని ఒక చోట ఇంకాలని వాళ్ళ ఉద్దేశం. దాన్ని మీరు మిస్యూజ్ చేసిళ్ళు. కరెంటు బిల్లులు తగ్గాల అంటే ఒక ఆలోచన మిత్రులారా చూడండి, మనకి మిషన్ భగీరథ నీళ్ళు ఒక లక్ష ఇరవై వేల లీటర్ల నీళ్ళు ప్రతిరోజు వస్తాయి మనకి, ఒక లక్ష ఇరవై వేల లీటర్లు. ఇవి ఎక్కడెక్కడ ఉందంటే టెంపుల్ దగ్గర ఒక ట్యాంక్ ఉంటుంది, స్కూల్లో ఒక ట్యాంక్ ఒక ట్యాంక్ ఉంటుంది. టెంపుల్ దగ్గర ఉన్న ట్యాంక్ కెపాసిటీ ఒక లక్ష ఇరవై వేలు, స్కూల్లో ఉన్న ట్యాంక్ కెపాసిటీ ఇరవై వేలు, తండలో పదివేల లీటర్ల కెపాసిటీ. మన ఊర్లో ఉన్న కుటుంబాలు ఎనిమిది వందల యాభై ఎనిమిది వందల యాభై కుటుంబాలకి ఒక రోజుకు నీళ్లు ఒక లక్ష డెబ్బై వేల లీటర్ల నీళ్లు సరిపోతుంది. నేను ఎందుకు చెప్తున్నా అంటే గ్రామ పంచాయతీ ద్వారా ఉన్న నల్లాల ఆ నల్లాల ద్వారా మనకి ఏవైతే నీళ్ళు వస్తాయో ఆ నీళ్లు ప్లస్ మిషన్ భగీరథ నీళ్లు మనం వాడుకుంటే వాడుకుంటే మనకి ఈ కరెంటు బిల్లు సేవ్ అవుతుంది. కానీ మిషన్ భగీరథ నీళ్ళు దుర్వినియోగం చేయడం వల్ల ఈరోజు బోర్లు వేయాల్సిన పరిస్థితి వచ్చింది. బోర్లు వేయడం తప్పు అని నేను అనట్లేదు, మిస్యూజ్ అవుతుంది. ఇక్కడ మనీ అంతా మిస్యూజ్ అవుతుంది, వాటర్ మిస్యూజ్ అవుతుంది. దాన్ని పరిరక్షించాల్సిన బాధ్యత పాలకవర్గం ఉంది, బట్ వాళ్ళు పట్టించుకోలేదు.
ఇంకొకటి మిత్రులారా మిత్రులారా ఈ ఎన్నికల్లో అడ్డగోలుగా డబ్బు ఖర్చు పెడుతున్నారు. అడ్డగోలు కంటే అడ్డగోలుగా డబ్బు ఖర్చు పెడుతున్నారు. సర్పంచ్ అభ్యర్థుల కంటే ఎక్కువగా వార్డు మెంబర్ అభ్యర్థులు వేలకు వేలు ప్రతిరోజు తాగుడు, చికెన్, మటన్ డబ్బులు ఖర్చు పెడుతూనే ఉన్నారు. ఒక్కటి గుర్తుంచుకోండి, ఈ రోజు మన మీద ఐదు వందలు వాడు ఖర్చు పెట్టినట్టే రేపు బరాబర్ ఐదు వేల రూపాయలు వాడు గుంజుతాడు. ఎవరు డబ్బులు ఫ్రీ ఇయ్యడు. మన ఊర్లో నా మిత్రుడు పయ్యావుల సునీల్ అని ఒక మిత్రుడు ఉన్నాడు. నా మిత్రునికి ఒక కొడుకు పుట్టి ఒక నాలుగు సంవత్సరాల కొడుకున్నాడు. చాలా క్యూట్ ఉంటాడు అబ్బాయి, చాలా క్యూట్ ఉంటాడు. బట్ ఆ అబ్బాయికి శరీరంలో ఒక చిన్న లోపం వల్ల అబ్బాయి నడవలేకపోతున్నాడు. స్ట్రెచర్, తనకి స్ట్రెచర్ మీద ఉంటేనే నడవ నడవగలుగుతాడు. నాకు ఒక పది లక్షలు కావాలి వైద్యం కోసం, నా కొడుకు సాయం చేయని ఈనాడు పేపర్లో ఒక ఆర్టికల్ వచ్చింది. అబ్బాయిది రాష్ట్రం మొత్తం చూసింది. కానీ ఆయనకి ఆయనకు వైద్యం పిల్ల వాళ్ళ కొడుక్కి ట్రీట్మెంట్ చేపించుకుందాం అంటే ఆయన దగ్గర సరైన డబ్బులు లేవు. ఆయన చేసే చిన్న ఉద్యోగం. పది లక్షల రూపాయలు కావాలని తను రిక్వెస్ట్ చేస్తే ఒక నలభై యాభై వేలు కూడా ఎక్కువ రాలేదు అతనికి. ఇప్పుడు మీరు ఎన్నికల్లో లక్ష లక్షలు ఖర్చు పెడుతున్నారు కదా, నేను గెలవాలి నేను గెలవాలి నేను గెలవాలని. మరి మీరు ఆ అబ్బాయికి సాయం చేయొచ్చు కదా, నల్ మీరు ఎందుకు సాయం చేయట్లేదు? ఇంతమంది వార్డు వార్డు సభ్యులు ఉన్నారు. ఎవరైతే నేను ప్రధానంగా ఈ వీడియో నేను ఎందుకు చేస్తున్నట్టు, ఎవరైతే విచ్చలవిడిగా డబ్బు లిక్కర్ బాటిల్ నేను చూస్తున్నా, రాత్రి రాత్రి కూడా లిక్కరు డబ్బులు పంచుతున్నారు. మీరు ఖర్చు పెట్టే డబ్బును సునీల్, మా మిత్రుడు సునీల్ వాళ్ళ కొడుకు అద్వైత్ ఉన్నాడు, నాలుగు సంవత్సరాల బాబు, చాలా క్యూట్ ఉంటాడు. అతనికి ఒక పది లక్షల రూపాయలు మీరు సాయం చేయొచ్చు కదా. మీరు ఏదైతే ఖర్చు పెడుతున్నారో ఆ డబ్బు మొత్తం తీసుకొచ్చి అబ్బాయికి ఇస్తే ఈ రోజు అబ్బాయి కాళ్ళు తన కాళ్ళ మీద తను నడవగలుగుతాడు. ఒక కుటుంబాన్ని తన వంశాన్ని మొత్తం కాపాడడంలో మనం అవుతాం. ఒక్కసారి ఆలోచించండి. కానీ డబ్బు ఓటుకు మీ ఓటును డబ్బుకు మాత్రం అమ్ముకోకండి. ఎంఎన్సీలో ఉద్యోగాన్ని వదిలిపెట్టుకుని ఈరోజు మీ ముందుకు వచ్చినాము, సేవ చేయాలి, మన ఊరు కూడా డెవలప్ కావాలి. ఎక్కడో గంగదేవిపల్లి గంగదేవిపల్లి పేరు ప్రధానమంత్రి గారి నోట్లకెళ్ళి రాష్ట్ర అప్పటి రాష్ట్ర ముఖ్యమంత్రి కేసీఆర్ గారి నోట్లకెళ్ళి వెళ్ళింది. ఒకసారి కేసీఆర్ గారి మీటింగ్లో ఆ గంగదేవిపల్లి సర్పంచ్ ఎక్కడ కూర్చేసుకొని కూర్చుంటే, ఏ రావా గంగదేవిపల్లి సర్పంచ్ ఇట్రా, నువ్వు నా దగ్గర కూర్చుంటా అని పిలిచిండు. ఆ ఊరు చూడడానికి విదేశాల నుంచి ప్రతి నెల ఏదో ఒక దేశం నుంచి ఒక పది మంది ఇరవై మంది వస్తూనే ఉంటారు, ట్రైనింగ్ తీసుకుంటారు. మీరు ఎట్లా చేసుకున్నారు, ఎట్లా డెవలప్మెంట్ చేసుకున్నారు, మరి మేము కూడా చేసుకుంటాము, మీరు ఎట్లా ఫండ్ని ఎట్లా ఒక సరైన పద్ధతిలో ఎట్లా ఖర్చు పెడుతున్నారు మాకు చెప్పండి, మీరు ఏ స్ట్రాటజీస్ ఫాలో అయ్యేది మాకు చెప్పండి, మేము చేసుకుంటామని ట్రైనింగ్ తీసుకుంటున్నారు. నేను అడుగుతున్నా మిమ్మల్ని, మన కొత్తకొండకి ఎంతమంది విదేశీయులు వచ్చారు, ట్రైనింగ్ ఎంతమంది తీసుకున్నారు, ఇక్కడ ఉన్న సర్పంచ్లు ఇక్కడ ఉన్న ఎంపీటీసీలు ఎంతమందికి ట్రైనింగ్ ఇచ్చారు చెప్పండి. రావద్దా కొత్తకొండకి విదేశీయులు? మిత్రులారా, దయచేసి మీ ఓటు డబ్బుకు అమ్ముకోకండి. ఇలా ఖర్చు పెడతాడు, మరి మళ్ళా తింటాడు, ఇక్కడ క్వాలిటీ ఉండదు వర్క్లల్లా. మన జీవితాన్ని మనమే నాశనం చేసుకుంటున్నాం అవుతాం. అందుకే ఈరోజు యూత్ ఎన్నికలకు వచ్చింది, తప్పనిసరి గెలిపించండి మిత్రులారా. చాట్ జీపీటీలో కూడా the best well developed villages in Telangana అని ఒకసారి మీరు టైప్ చేసి చూస్తే చాట్ జీపీటీ కూడా ఈరోజు చెప్తుంది. గంగదేవిపల్లి, అంకాపూర్, కొండపాక్తో పాటు ఇంకొన్ని విలేజెస్ నియమిస్తుంది. కొత్తకొండ పేరు ఎప్పుడు వస్తుంది, రావద్దా? ప్రశ్నించేటువంటి ఎందుకు గొంతు నొక్కుతున్నారు?
గ్రామ పంచాయతీలో గ్రామంలో పంచాయతీలు జరిగితే ఇటు డిపాజిట్లు అటు డిపాజిట్లు దాన్ని రోజుల కొద్దీ పొడిగించి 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 మన డబ్బు వాడిని నిండా ముంచుతాడు వాడు. ఈరోజు యూత్ మీరు గెలిపిస్తే కనుక పది మంది వార్డు సభ్యులు, ఒక ఎంపీటీసీ మొత్తం కూర్చుంటాం అక్కడ. మొత్తం కూర్చొని మీరు ఎక్కడ ఎవరికి డబ్బులు ఇవ్వాల్సిన పని లేదు. అందరం B Tech, M Tech, M C A, M pharmacy, B pharmacy, degree మేము అందరం చేసిన వాళ్ళము. మేము కూడా కష్టపడి పైకి వచ్చిన వాళ్ళమే. మా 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 మమ్మీ డాడీ లేము, ఆస్తులు సంపాదించలేము. మాకు అన్ని కష్టాలు నష్టాలు ఓర్చుకుని స్టేజ్ వరకు వచ్చినాము. మీ పంచాయతీ మీ సమస్య ఏదైతే ఉందో గ్రామ పంచాయతీ పాలక వర్గంతో సాల్వ్ అవుతుంది. అవసరమైతే పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి ఒక కానిస్టేబుల్, లీగల్ ఎయిడ్ సర్వీసెస్ నుంచి ఒక లాయర్ గారిని కూడా మేము పెట్టుకొని మీ ప్రాబ్లమ్స్ మేము అక్కడి దగ్గర సాల్వ్ చేస్తాము. తద్వారా మీ డబ్బును మేము సేవ్ చేస్తాము. దయచేసి దళారులకు కానీ పెద్ద మనుషుల పేరుతో కానీ మీ డబ్బును దోసుకుంటే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఒక్క రూపాయి కూడా మీరు ఖర్చు పెట్టకండి మిత్రులారా. ఒక్కసారి ఆలోచించండి, మనం మార్పు తీసుకొచ్చుకోవాలి. వీడు నా కులపోడు, వీడు నా మతం కాదు కదా, వీనికి ఎందుకు కొట్టాలని ఒకసారి అలాంటి ఆలోచన రానివ్వకండి. నేను చేసిన పోరాటం కానీ ఇదంతా కూడా మన గ్రామం కోసమే, నా కమ్యూనిటీ కోసం, నా ఇంటి కోసం నేను చేస్తలేను. దయచేసి ఈ కులం మతం ఈ ఆలోచన నుంచి కొద్దిగా బయటికి రండి. సమాచార హక్కు చట్టం కింద ఒక గ్రామ పంచాయతీ నుంచి పదిహేను సంవత్సరాల డేటా అడిగిన మిత్రులారా, పదిహేను సంవత్సరాల డేటాలో నేను ఏమడిగినా అంటే గ్రామ పంచాయతీలో ఎన్ని బల్లలు కుర్చీలు ఎన్ని ఉన్నాయి, ఎన్నిసార్లు మీరు మోటార్లు రిపేర్ చేయించిల్లు, మీరు పెట్టిన ఖర్చులు ఏంది, ఎల్ఈడి బుగ్గలు ఎన్ని ఉన్నారు, వారంటీ కింద ఎన్ని వాడిలు వాడితే మరి ఎన్నిసార్లు మీరు గడ్డి శానిటేషన్కి ఎంత ఖర్చు పెట్టిల్లు, మొత్తం డేటా అడిగిన మిత్రులారా. డేటా అడిగితే నాకు ఇన్కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఇచ్చిల్లు. ఆ ఇచ్చిన ఇన్ఫర్మేషన్ చూడండి, ఇగో దాదాపు ఒక వంద పేజీల ఇన్ఫర్మేషన్ నాకు వచ్చింది. దానిలో చూసి ఎత్తుకుతా అంటే మొత్తం దొరుకుతా అంటే దొరుకుతాను, దొరుకుతా అంటే దొరుకుతానే. మన భూమి మన భూమి కాడ మన బావి కాడ ఎవరైనా గట్టు మీదకి నడితే లేదా వాళ్ళు వాళ్ళు గట్టు భూమి చదును చేసుకుంటానే మన గట్టు మీదకి వాని మన పార పడితేనే మనం తీసుకపోయి పంచాయతీ పెట్టిపిస్తాం. గట్టు కొద్దిగా జరిగితే మనం పంచాయతీ పెట్టిపిస్తాం. మరి అదే గ్రామ పంచాయతీలో ఇంత ఫండ్ వస్తుంది, ఇంత ఫండ్ మిస్యూజ్ అవుతున్నప్పుడు మీరు ఎందుకు క్వశ్చన్ చేయట్లేదు? మన ఊర్లో ఉన్న ప్రభుత్వ భూములను కొంతమంది కబ్జా చేస్తుంటే మనం ఎందుకు క్వశ్చన్ చేయట్లేదు? నా ప్రశ్న మిత్రులారా. ఈ రోజు కనుక మనం ప్రశ్నించి మన ఆస్తులు మనం కాపాడుకుంటే రేపు మన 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 పుట్టబోయే బిడ్డలకి ఆ భూమి అవసరం వస్తుంది. రేపు రేపు ఇంకొక పది ఇరవై సంవత్సరాలకి కొత్తగా కూడా IT companies వచ్చే అవకాశం ఉండొచ్చు, లేదు వేరే ఇండస్ట్రీస్, గవర్నమెంట్ ఇండస్ట్రీస్ ఏమైనా పడే అవకాశం ఉండొచ్చు. ల్యాండ్ కావాలి, ల్యాండ్ దొరకదు. గుట్ట మీద కట్టమంటే కంపెనీ ఇరడు, లేదు ఉన్న ల్యాండ్ కొనాలంటే అప్పటి వరకు ఆ భూమి రెండు మూడు కోట్లు కావచ్చు ఒక్కొక్క ఎకరం. అంత పెట్టి కొనేంత పరిస్థితి కూడా గవర్నమెంట్ దగ్గర ఉండదు. దయచేసి వీడు నా కులం వాడు, వీడు డబ్బులు ఇచ్చిండు, వీడు కోటలు ఇచ్చిండు, వీడు చికెన్ మటన్ ఇచ్చిండు, మనిషి మీద రెండు మూడు వేలు ఖర్చు పెట్టిండు, వాడు ఇస్తాడు, వాడు మిమ్మల్ని వాడు మిమ్మల్ని పిచ్చోడు చేస్తాడు, ఒక వారం రోజుల వరకు మత్తులో దింపుతున్నాడు. దయచేసి దానికి బానిస కావద్దు, ఆలోచించండి. మనం చాలా వెనుకబడ్డ మిత్రులారా. అన్ని రకాల రీసోర్సెస్ మన గ్రామానికి ఉన్నాయి. మనం దేనిలో తక్కువ లేము, మనం దేనిలో తక్కువ లేము, మనకు అన్ని అవకాశాలు ఉన్నాయి. కాకపోతే మనం గెలిపించిన నాయకుడు చక్కగా లేకపోవడం వల్ల మనం వెనుకబడ్డాం. పీజీలు, పిహెచ్డీలు, ఎంటెక్లు, బీటెక్లు, అబ్రాడ్లో సెటిల్ అయిన వాళ్ళు, డాక్టర్స్, ఇంజనీర్స్, లా చదివిన వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళ తెలివిని మనం వాడుకోవాలి. తక్కువ ఖర్చుతోటి మనం ముందుకెళ్ళాలి, డబ్బును సేవ్ చేసుకోవాలి. మన ఇంట్లో మనం ఎట్లయితే డబ్బు సేవ్ చేసుకుంటామో గ్రామ పంచాయతీ డబ్బు కూడా సేవ్ చేసుకొని మనం ముందుకెళ్ళాలి. మన భవిష్యత్ తరాలకు మన భవిష్యత్ తరాలకు మన సంపదను మనం ఇవ్వాలి వాళ్ళకి. మన తాతలు మన ముత్తాతలు వాళ్ళ అరువులు చెరువులు భూములు కాపాడితే ఈరోజు మన స్టేజ్కి వచ్చినాయి. రేపు మన భవిష్యత్ తరాలు కూడా మంచినీళ్ళు ఇవ్వాలి, మంచి మంచినీళ్ళు ఇవ్వాలి, కలుషితం లేని మంచినీళ్ళు ఇవ్వాలి. ప్లాస్టిక్ సింగిల్ యూజ్ ప్లాస్టిక్ మనం బ్యాన్ చేయాలి. ఆర్గానిక్ ఫార్మింగ్ పైన దృష్టి పెట్టాలి. ఊర్లో మద్యానికి బానిసై కొంతమంది మిత్రులు, నా నా క్లాస్మేట్స్ ఇద్దరు ముగ్గురు చనిపోయారు. ఏ కుటుంబం నుంచి అయితే మద్యానికి బానిసై చనిపోయిల్లో వాళ్ళు ఈరోజు ఆ తల్లులందరూ కూడా కూరగాయల బిజినెస్లు పెట్టుకుని ఒక ఇరవై ముప్పై నుంచి అదే బిజినెస్ పెట్టుకుని నడుస్తున్నారు. మద్యానికి బానిసై చనిపోయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. క్యాన్సర్ రోగులు పెరుగుతున్నారు. మహిళల్లో ప్రోస్టేట్ క్యాన్సర్ వస్తుంది, బ్రెస్ట్ క్యాన్సర్ వస్తుంది, సర్వైకల్ క్యాన్సర్ వస్తుంది. అవగాహన లేదు. గెలిచినోడు వాన్ సంచులు నింపుకుంటున్నాడు. వాడు ఇలా ఐదు వందలు ఖర్చు పెట్టిండని జాలి దయతోటి అబ్బో వీడు ఐదు వందలు పెట్టింది కదా, రేపు వీడు కోటైపోతే వీడు వీడు తిడతాడు, వీడు కాళ్ళు మొక్కింది కదా వీడు కోటేయాలని సెంటిమెంట్ తోటి మనల్ని కింద పడేస్తారు మిత్రులా. ఇది కరెక్ట్ కాదు. ఒకసారి ఆలోచించండి, ఒకసారి ఆలోచించండి. మాలాంటి యూత్ ఈరోజు ఎన్నికలకు వచ్చింది, తప్పకుండా మీరు మమ్మల్ని గెలిపించండి. మేము డబ్బు ఖర్చు పెడతలేము, మద్యం ఇస్తలేము. మీరు నన్ను తిరిగి మీరు నన్ను మీ మీకు వచ్చే పింఛన్ల కోసం కూడా మీరు మీరు ఎవరి కాళ్ళ వెళ్ళవలసిన అవసరం లేదు. అది మీకు అన్ని రకాల ఎలిజిబిలిటీ ఉంటే తప్ప తప్పకుండా మీకు పెన్షన్ వస్తుంది. అయ్యా బాంచనని మీరు పింఛన్ల కోసం మీరు ఎవరికి బాంచన కాలు మొక్కుతారు, మీరు ఆలోచించిన పని లేదు, ఎవరికి డబ్బులు ఇవ్వాల్సిన పని లేదు. ఒకసారి ఆలోచించిన మిత్రులారా, మార్పును కోరుకుందాం. కొత్తకొండను జాతీయ స్థాయిలో ఉత్తమ గ్రామ పంచాయతీగా చూడాలనేది నా కల. చదువుకున్న వాళ్ళం కాబట్టి చదువుకున్న వాళ్ళ పద్ధతిగా మేము వెళ్తాం. తక్కువ ఖర్చుతోటి ఒక పనిని ఎలా చేయాలనే ఆలోచనలు మాకు ఉన్నాయి. విప్లవాత్మక మార్పులు మేము తీసుకొస్తాం. దయచేసి నమ్మండి. మీరు నమ్ముతారని నేను ఆశిస్తున్నా మిత్రులారా. దయచేసి ఈ వీడియో ముప్పై నిమిషాల వరకు ఉంది, చూడండి. రేపే మీరు ఓటేస్తారు కాబట్టి దయచేసి మళ్ళీ ఒకసారి మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నా, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. గ్రామంలో ఉన్న ప్రతి ఒక్క మొబైల్ వాట్సాప్లో మీరు వీడియో షేర్ చేయాలి, ప్రతి ఒక్కరు చూడాలి, మీరు ఆలోచించాలి. డబ్బుకు మద్యానికి చికెన్ మటన్లకు బానిస కావద్దు. వాడు వారం రోజులు మనం సాస్తాడు, ఐదేళ్ళు మనం బతకాలి. మనం ఒక దసరా దీపావళి పండుగ పెట్టిన ఖర్చు కాదు వాడు ఈరోజు మనకి ఇచ్చేది. మిత్రులారా, మీరు ఆలోచిస్తారు, సరైన నిర్ణయం తీసుకుంటారని నేను ఆశిస్తున్నా. జై కొత్తకొండ, జై తెలంగాణ.